Warangal, Khammam, Nalgonda M L C ఉప ఎన్నికకు ప్రచారం ముగిసింది. సాయంత్రం నాలుగు గంటలతో ప్రచారానికి తెరపడింది. దీంతో మైకులు బంద్ అయ్యాయి. ఈ నెల ఇరవై ఏడున ఎమ్మెల్సీ ఉప ఎన్నికకు పోలింగ్ జరగనుంది. ఉదయం ఎనిమిది నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు పోలింగ్ జరగనుంది. ఉప ఎన్నికకు మొత్తం ఆరు వందల పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. ఉప ఎన్నికలో మొత్తం యాభై రెండు మంది అభ్యర్థులు పోటీ చేస్తున్నారు. మొత్తం పన్నెండు జిల్లాల పరిధిలో పోలింగ్ జరగనుంది. మరోవైపు ఈ నెల ఇరవై ఏడున ఓటు వేసే వారందరికీ వేతనంతో కూడిన సెలవివ్వాలని ఈసీ ఆదేశించింది. రెండు లక్షల ఎనభై ఏడు వేల మంది పురుష ఓటర్లుండగా లక్ష డెబ్బై నాలుగు వేల మంది మహిళా ఓటర్లున్నారు. వరంగల్, ఖమ్మం, నల్గొండ ఎమ్మెల్సీ ఉప ఎన్నికకు ప్రచారం ముగిసింది. సాయంత్రం నాలుగు గంటలతో ప్రచారానికి తెరపడింది. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి కరుణాకర్ అందిస్తారు. కరుణాకర్,
సుమా, వరంగల్, ఖమ్మం, నల్గొండ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికకు ఉప ఎన్నికకు సంబంధించిన ప్రచారం కాసేపటికి ముగిసింది. నాలుగు గంటలకు సాయంత్రం నాలుగు గంటల వరకే ప్రచార సమయం ఉండడంతో దాదాపు నెల రోజుల పాటు అన్ని రాజకీయ పార్టీలు, ఇండిపెండెంట్ అభ్యర్థులు హోరాహోరిన ప్రచారం నిర్వహించారు. కాసేపటి క్రితం అంటే ఎన్నికకు పోలింగ్ కు నలభై ఎనిమిది గంటల ముందు వరకు ప్రచారం నడుస్తుంది కాబట్టి కాసేపటి క్రితమే నాలుగు గంటల సమయానికి పూర్తి స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రచారం ముగిసిన పరిస్థితిని మనం చూస్తున్నాం. ఇక పోలింగ్ కు పూర్తి స్థాయిలో ఎన్నికల సంఘం ఏర్పాట్లు చేసింది. ఈ నెల ఇరవై ఏడు అంటే ఎల్లుండి ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు పోలింగ్ జరగనుంది. పోలింగ్ కు సంబంధించిన పూర్తి ఏర్పాట్లు ఎన్నికల సంఘం చేసిన పరిస్థితిని మనం చూస్తున్నాం. మొత్తం పన్నెండు జిల్లాలకు సంబంధించిన పోలింగ్ కేంద్రాలు ఆరు వందల పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. ఈసారి వరంగల్, నల్గొండ, ఖమ్మం ఈ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికకు సంబంధించి మొత్తం యాభై రెండు మంది అభ్యర్థులు పోటీలో ఉండగా, బరిలో ఉండగా మొత్తం నాలుగు లక్షల అరవై ఒక్క వేల ఎనిమిది వందల ఆరు మంది ఓటర్లు ఈసారి ఓటు హక్కు వినియోగించుకోబోతున్నారు. పూర్తి స్థాయిలో ఈసారి పోలింగ్ అంటే పోలింగ్ శాతం పెంచేందుకు కూడా ఎన్నికల సంఘం పూర్తి స్థాయిలో ఏర్పాటు చేసింది. ఆ రోజు సెలవు కూడా ప్రకటించింది. ఎవరైతే ఈ పన్నెండు జిల్లాలకు సంబంధించిన ఓటు హక్కును నమోదు చేసుకున్నారో ఆ గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా ప్రభుత్వానికి సంబంధించిన ఉద్యోగులు కావచ్చు, ప్రైవేట్ సంస్థల్లో పనిచేస్తున్న ఉద్యోగులు కావచ్చు, వాళ్ళందరికీ కూడా వేతనంతో కూడిన సెలవు ఇవ్వాలని చెప్పి ఇప్పటికీ ఎన్నికల సంఘం ఆదేశాలు జారీ చేసింది. కాబట్టి పూర్తి స్థాయిలో పోలింగ్ ఏర్పాటు చేసేందుకు ఎన్నికల సంఘం ఏర్పాట్లు చేసింది. ఇరవై ఏడున ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు పోలింగ్ జరగనుంది. లోక్సభ ఎన్నికల ఫలితాలు జూన్ నాలుగున వెలువడనున్నాయి. ఆ మరుసటి రోజు అంటే జూన్ ఐదున ఈ ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించిన కౌంటింగ్ ప్రక్రియ కొనసాగుతుంది. ఆ రోజే ఫలితాలు వెలువడే అవకాశాన్ని మనం పరిశీలిస్తున్నాం.
thank you Karunakar.